ప్రజారక్షణ కోసం నిరంతరం శ్రమిస్తూ, అవసరమైతే తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా త్యాగాలు చేసిన పోలీసుల సేవలను మరువలేనివి అని, వారి అమరత్వం అజరామరం అని మల్కాజ్గిరి డీసీపీ పద్మజ అన్నారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా నాచారంలోని మెగా రక్తదాన శిబిరాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శిబిరాన్ని డీసీపీ పద్మజ, ఏసీపీ చక్రపాణిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రజల భద్రత కోసం తమ జీవితాలను అర్పించిన పోలీసుల అమరత్వం తరతరాలకు స్ఫూర్తిదాయకమని, ఈ వారోత్సవాలు పోలీస్ అమరవీరుల త్యాగాలను స్మరించుకోవడానికి, వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లడానికి గొప్ప అవకాశమని అన్నారు. రక్తం కొరత తీర్చడానికి, ప్రాణాలను రక్షించడానికి రక్తదానం ఎంతగానో ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. పోలీసులతో పాటు స్థానిక యువత కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొని పెద్ద సంఖ్యలో రక్తదానం చేసి సామాజిక బాధ్యతను చాటుకున్నారు.
ఈరోజు పోలీస్ కమమొరేషన్ డే సందర్భంగా ఈ వారోత్సవాలు ఆ, జరుగుతూ ఉన్నాయి. పోలీస్ అమరవీరులకు నివాళులు అర్పించే ఆ, సందర్భంలో ఈరోజు విఎన్ఆర్ గార్డెన్స్, మల్లాపూర్, నాచారం పోలీస్ లిమిట్స్లో ఆ, మల్కాజ్గిరి ఆ, జోన్కి సంబంధించి ఆల్ పోలీస్ స్టేషన్ సంబంధించి అందరినీ యూత్ మరియు మిగతా అందరినీ తీసుకొని వచ్చేసి ఇక్కడ అందరికీ వాలంటరీగా వచ్చి వాళ్ళు ఆ, ఈరోజు మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఒకటి ఆర్గనైజ్ చేశాము మల్కాజ్గిరి జోన్కి సంబంధించి. ఆ, ఇప్పటి వరకు దాదాపుగా మధ్యాహ్నం టైంకు ఇప్పటి వరకు దాదాపుగా ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వచ్చి బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొన్నారు. దీనికి ఆ, పద్మజ ఐపీఎస్ గారు, డీసీపీ మల్కాజ్గిరి గారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనకు ఈ రాచకొండ పోలీస్ తరఫున మా సిపి సుధీర్ బాబు గారి ఆదేశాల ప్రకారంగా ఈరోజు ఒక mega camp, blood donation camp ఏర్పాటు చేయడం జరిగింది. జోనల్ జోన్ నుంచి ఆ, నేను కుష మరియు కుషాయిగూడ ఏసీపీ గారు, తర్వాత అన్ని పోలీసుల నుంచి ఎస్హెచ్ఓస్ మరియు ఎస్ఐ, మిగతా సిబ్బంది కూడా బ్లడ్ డొనేషన్ క్యాంప్లో పాల్గొనడం జరిగింది. పోలీస్ వాళ్ళు కూడా ఇన్స్పెక్టర్స్, తర్వాత ఎస్ఐ, కానిస్టేబుల్ కూడా ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఆ, ఇది ఆ, పోలీసు ఆ, అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా మనకు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది.